ఇది కానీ దేన్ని కానీ మారుతూ ఉంటారు. కాబట్టి నేను గమనించింది ఏంటంటే ఈ టెనెంట్ ఎవరైతే షిఫ్ట్ అయిపోయారో వాళ్ళు మళ్ళీ వచ్చి ఓటింగ్ ఈ రోజు ఉంది అని మనం మెయిన్ గా కాంటాక్ట్ చేయలేం.
ఓకే.
బేసికలీ సిటీలో ఏమవుతుందంటే పర్టికులర్ గా షిఫ్ట్ అయిపోయిన వాళ్ళని లేకపోతే పదే పదే ఫ్రెండ్షిప్ అంటే అంత ర్యాపో ఉండదు కదా మనకి పక్కింటి వాళ్ళకి అంత ఊర్లలో ఉన్నంత ర్యాపో ఇక్కడ ఉండదు.
ఉండదు.
సిటీలో ఎవరి పనులు వాళ్ళకి, ఎవరి హడావుడి వాళ్ళకి ఉంటది కాబట్టి. అయితే ఎవరైతే షిఫ్టెడ్ ఓట్స్ ఉన్నాయో ఆ ఓటర్ ఒక ఫోటో, ఇప్పుడు మీ ఫోటో ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఓటర్ స్లిప్ లో మీది ఉంది, మీ ఎపిక్ ఐడితో నేను ఒక ఐడి క్రియేట్ చేసుకున్నా, అంటే some person like same age group of yours తో ఐడి క్రియేట్ చేశాడు. ఐడి క్రియేట్ చేసి అది దొంగ ఐడి క్రియేట్ చేసుకుని వెళ్ళి ఓటేసి వచ్చారు. బట్ ఆ ఓట్ అతనిది కాదు. సో అది ఆల్మోస్ట్ 4 o'clock వరకు మేము మధ్యాహ్నమే ఆవిడ గమనించారంట, గమనించి చెప్పడానికి ప్రయత్నించారు. ఎలక్షన్ కమిషన్ కి మేము ఫిర్యాదు చేశాము, ఈవెన్ లోకల్ పోలీసులకి ఫిర్యాదు చేశారంట. అయినా కూడా పట్టుకోవడానికి ఎవరు లేరు. We waited for the officials to take action, but వాళ్ళు ఎవరు తీసుకోలేదు. అందుకని డైరెక్ట్ గా ఆవిడే వెళ్ళి ఎందుకు ఇక్కడ పట్టుకుంటారా పట్టుకోరా, ఇప్పుడు మేము ధర్నా అని ఆవిడ ధర్నా కూర్చోవడం జరిగింది. ఏదైతే అమరావతి స్కూల్లో, అమర్నాథ్ స్కూల్లో ఉంది, ఆల్మోస్ట్ 19 బూత్స్ ఉంటాయి అందులో.
ఓకే.
19 బూత్స్ అంటే it's almost 19,000 votes. ఒక బూత్ కి వచ్చి 1000 ఓట్స్ వరకు మాకు ఓటర్ లిస్ట్ లో ఉంటుంది.
Okay.
So almost 19,000 to 20,000 votes మీకు అక్కడే కనిపిస్తుంది కదా. మేము అడిగేది ఒకటే, ఇప్పుడు ఇంత దొంగతనంగా ఇంత ఏమంటారు ఇప్పుడు కాన్స్టిట్యూషన్ లో
అయితే అక్కడ జరిగిపోయిన తర్వాత అక్కడ నుంచి ఆఫీస్ కి ఎందుకు పోవాల్సి వచ్చింది? కాంగ్రెస్ పార్టీ బయటనే కదా గొడవ.
ఆఫీస్ కి ఏం వెళ్ళలేదు. ఏమైందంటే కౌశిక్ రెడ్డి గారు, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు రావడం జరిగింది. అంటే ఇక్కడ ఇంత అన్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు మనుషులు
డైరెక్ట్ గా శ్రీశైలం మీద ఆఫీస్ దగ్గర పోయినారు. ఇంకా
ఆఫీస్ దగ్గర మేము వెళ్ళలేదండి, మేము మెమో ఫంక్షన్ హాల్ దగ్గరే ఉన్నాం. మెమో ఫంక్షన్ హాల్ నుంచి పోలీసులు మమ్మల్ని బయటికి పంపిస్తూ ఉన్నారు.
ఓకే.
బయటికి పంపించి అక్కడ ఒక వ్యాన్ వచ్చింది, వ్యాన్ ఎక్కమని చెప్పారు. కౌశిక్ రెడ్డి గారు వీళ్ళందరినీ వాళ్ళ అనుచరుల్ని వాళ్ళు అరెస్ట్ చేశారు.
ఓకే.
ఎందుకంటే నాన్ లోకల్స్ రాకూడదంట. మరి వాళ్ళందరూ నాన్ లోకల్సే, మినిస్టర్లు నాన్ లోకల్లే, కమిషనర్ చైర్మన్లు నాన్ లోకల్లే, మరి వాళ్ళందరూ నాన్ లోకల్స్ తిరగచ్చు, కానీ మా వాళ్ళు ఎవరు తిరగకూడదు అని చెప్పి ఒక రెస్ట్రిక్షన్ పెట్టారు. సరే నాన్ లోకల్స్ అని చెప్పి ఏదో అరెస్ట్ చేశారు. కౌశిక్ రెడ్డి గారు ఒక 50-60 మందితో వాళ్ళు మేము ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే this is injustice అని చెప్పి మేము మాట్లాడుకుంటూ ఉంటుంటే పోలీసులే పంపించారు, మేము వెళ్ళలేదు.
అలాగే వచ్చేస్తున్నారు. ఓకే.
పోలీసులే ఇక్కడ వ్యాన్ ఉంది పక్కనే కదా, జస్ట్ ఒక వాల్ అన్నమాట డిస్టెన్స్ అంతే.
ఓకే.
ఆ వాల్ డిస్టెన్స్ కాబట్టి పక్కనే మేము ఇట్లా బయటకు వచ్చేసి వాళ్ళని ఎక్కించడానికి, బండి ఎక్కించడానికి ట్రై చేస్తుంటే శ్రీశైలం యాదవే బయటకు వచ్చాడు. మేము వెళ్ళి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాల, వాళ్ళే బయటికి శ్రీశైలం యాదవ్ గారు వాళ్ళ అబ్బాయి వెంకట్ యాదవ్ వీళ్ళందరూ బయటకు వచ్చారు.
వాళ్ళే బయటకు వచ్చారు.
ఇప్పుడు నేను అనేది ఆయన ఒక రౌడీ షీటర్, షీట్ ఇప్పటికీ ఉంది జూబ్లీహిల్స్ లో. ఇప్పుడు బైండ్ ఓవర్ చేస్తారు ఎలక్షన్స్ లో. ఇప్పుడు వెంకట్ మీద కేసెస్ ఉన్నాయి, ఇప్పుడు బైండ్ ఓవర్ అనేది ఉంటుంది. మరి బైండ్ ఓవర్ చేసిన వీళ్ళు అంతమంది వ్యక్తులతో ఎలా ఉన్నారు?
వాళ్ళ ఆఫీస్ లో? మీరు దీని మీద ఇది clear picture that police are supporting them one side.
Okay, So state wide గా తెలిసిపోయింది అంటారు కాంగ్రెస్ ఏ విధంగా గెలిచింది అనేది.
అంతే అంతే కదా, మీకే అర్థమైపోయింది.
కానీ జనాలు కాంగ్రెస్ వైపు లేరంటారు.
డెఫినెట్ గా లేరండి. ఎందుకంటే 75,000 votes in the opposition అనేది it's not a joke, అంత ఈజీగా కాదు.
జిహెచ్ఎంసీలో
డెఫినెట్ గా పబ్లిక్ కేసీఆర్ గారిని కోరుకున్నారు. మాగంటి గోపీనాథ్ గారు 10 సంవత్సరాలు
కరెక్ట్ గా ఎలక్షన్స్ జరిగితే ఎన్ని ఓట్లతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుస్తుండే?
గెలవకపోతుండే. కరెక్ట్ ఫెయిర్ ఎలక్షన్ ఈ 20,000 25,000 ఏదైతే దొంగోట్లు, నాకు తెలిసినంత వరకు మేము మా అంచనా ప్రకారం 30,000 35,000 ఓట్స్ ఏదో దొంగోట్లు చేయించుకున్నారు అనేది.
కరెక్ట్ గా జరిగితే, లేకపోతే మీరు ఒక 5,000 to 10,000 మెజారిటీతో గెలుస్తుండేనా?
ఎస్, డెఫినెట్లీ the majority పక్కన పెడితే ఎస్ we are యాక్చువల్గా విన్, నైతికంగా గెలుపు మాది, మేము గెలిచామని.
అంటే ఓడిపోయిన వాళ్ళందరూ కూడా నైతిక విజయం మాదే అంటారు కదా.
బట్ this ఇంత అన్ఫైర్ కాదండి. నేను అనేది ఏంటంటే see,
అంటే బీఆర్ఎస్ క్యాండిడేటా లేకపోతే కేటీఆర్ ఫెయిల్యూరా ఎలక్షన్స్ కి సమర్థవంతంగా తీసుకోకపోవడం?
no, it is not definitely candidate failure కాదు, పార్టీ ఫెయిల్యూర్ కాదు. పార్టీకి డెఫినెట్ గా ప్రజలందరూ అండగానే ఉన్నారు. కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా ప్రజలు కోరుకుంటున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా మీరు ఈ రోజు కూడా మీరు కెమెరా తీసుకున్నంత పాటు ఏ ఇంటికి వెళ్ళినా ఈ రోజు వరకు కూడా మళ్ళీ కేసీఆర్ గారినే కోరుకుంటున్నారు.
కానీ ఆయన వస్తే కొంచెం చేంజ్ ఉంటుండనా కేసీఆర్ గారు వస్తే?
దొంగోట్లు నేను అంటుంది ఏంటంటే, నేను ఒకటే
దేవుడు వచ్చినా వేస్ట్ అంటారా దొంగోట్లు వేస్తే?
అంతే కదండి. When it is an unfair election, unfair గా ఒకటి అంటే అంత నియంత పాలన చూపించి ఒక్కసారి నేను ఏమంటున్నాను, I should not comment all this, but నేను ఇంత ఇంత ఓపెన్ గా నేను మాట్లాడుతున్నా అంటే పోలీసులు డైరెక్ట్ గా వచ్చి బూతుల దగ్గర నుంచుంటే, బూతుల దగ్గర నుంచొని మమ్మల్ని ఎల్లగొట్టేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే పబ్లిక్ ఏం అర్థం అవుతుందండి? It is like direct ప్రచారం పోలీసులే చేశారు.
Okay,
ఇప్పుడు డైరెక్ట్ గా అధికారులే నుంచున్నారు. నేనేమంటున్నా, for example I'm telling you this might be a controversy, but definitely I have to say this.
right,
నేనేమంటున్నా అంటే ఒక గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు నాది రేపు ఒక 5 years of వ్యవధి December 4th కి కంప్లీట్ అయిపోతుంది. 5 years గా I was trying to ఒక డంప్ ఉంది ఒక చోట, నా ఏరియాలో ఒక డంప్ ఉంది. ఆ డంప్ ని తీయమని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అధికారులను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. చేసినప్పుడు మాకు ఏదైతే శానిటేషన్ డిపార్ట్మెంట్ ఉందో రామ్కి అన్న సంస్థకి ఇవ్వడం జరిగింది కాబట్టి రామ్కి వాళ్ళు వెహికల్స్ పంపిస్తారు ఫర్ ఎనీ గార్బేజ్ లిఫ్టింగ్.
okay,
కానీ రామ్కి అనే సంస్థ వెహికల్స్ పంపిస్తూ ఉంటుంది. రామ్కి వాళ్ళు వెహికల్స్ పంపించమని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. వాళ్ళు ఏం చెప్పారు, సందులో ఉంది డంప్, ఆ సందులో ఉంటే మేము ఎత్తలేము, చాలా లోపలికి ఉంది, వెహికల్స్ తిరగవు, జేసీబీ తిరగదు, లేకపోతే సమ్ టెక్నికల్ రీజన్స్ అన్ని చెప్తూ వచ్చారు. ఓకే, నేను ఫైనల్లీ నేను ఏం చేసుకున్నా అంటే ఓకే అక్కడ కమ్యూనిటీ హాల్ ని నిర్మించండి, ఆ డంప్ అనేది గవర్నమెంట్ ప్లేస్, సో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించండి, అదే కాంట్రాక్టర్ ఏదో తిప్పలు పడి తీసుకుంటారులేండి, లేకపోతే బేస్మెంట్ కో దేనికో వాడుకుంటాడు అదే మట్టిని. ఒక మట్టి ఉంది బాగా పేరుకుపోయిన మట్టి తీయమని మేము అడుగుతున్నాం. మాకు ఏదైతే పట్టణ ప్రగతి కార్యక్రమం జరుగుతుండేది, పట్టణ ప్రగతిలో నేను 2 times తీపిచ్చాను. అది మళ్ళీ సేమ్ డంప్, ఎందుకంటే పక్కనున్న బస్తీ కాబట్టి పక్కనున్న కన్స్ట్రక్షన్స్ కానీ లేకపోతే సిల్ట్ వేస్ట్ కానీ ఏదో ఒకటి వేసేస్తూ ఉంటారు Once ఒక ప్లేస్ ఇచ్చిన.
right. ఖైరతాబాద్ కూడా రాబోతుంది, ఖైరతాబాద్ సంగతి ఏంటంటే?
ఖైరతాబాద్ నేను ఏమంటున్నా అండి, ఇప్పుడు నైతికంగా గెలుపు మాది, ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచింది, డెఫినెట్ గా రేపు ఖైరతాబాద్ కూడా బీఆర్ఎస్ పార్టీయే గెలుస్తుంది.
ఓకే, నైతికంగా గెలుస్తుందా, నిజంగా గెలుస్తుందా అంటారా?
ఎందుకు అంటే నేను చెప్తున్నా, నిజంగానే గెలుపు. ఇప్పుడు ఇలాంటి ఎలక్షన్ ఇట్లాంటి నేనేమంటున్నా, ఇక్కడ ఒక క్యాండిడేట్ ఎవరికే ఏ క్యాండిడేట్ కి ఇచ్చారో మీకు తెలుసు, ఆ క్యాండిడేట్ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసు, ఆ క్యాండిడేట్ కి అటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి అన్ఫేర్ గా గెలిచారు, ఫేర్ గా గెలవకుండా అన్ఫేర్ గా గెలిచారు.
మళ్ళీ
ఏంటంటే ధన బలంతో పాటు రౌడీ బలము, అన్ని దొంగతనమైన ఓట్లు చేపించి అన్ని టైప్ ఆఫ్ బలాలు చూపించి గెలిచారు. సేమ్ అట్లా నేను అనుకోవట్లేదు. ఎందుకంటే దానం నాగేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళారు, అంటే ఆయన ఆల్రెడీ పొలిటికల్ గా ఉన్నారు, పొలిటికల్లీ he knows what ఎలా వెళ్ళాలి అని.
రైట్,
మరి ఇంత దౌర్జన్యంగా మరి అక్కడ కూడా ప్రవర్తిస్తారా లేదా అనేది మనకి తెలియదు. కానీ బట్ స్టిల్ నేనేమంటున్నా, ప్రజలు కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు, కేటీఆర్ గారిని మళ్ళీ మా IT శాఖ మంత్రి గారిని, మున్సిపల్ శాఖ మంత్రిగా మేము కోరుకుంటున్నాము. అంతా కేటీఆర్ గారు ఉన్నప్పుడు సిటీ ఎలా ఉంది, హైదరాబాద్ సిటీ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది డిఫరెన్స్ అనేది పబ్లిక్ చూస్తున్నారు. Even everyone who comes out of ఇప్పుడు IT field లో not only Telangana, Andhra వాళ్ళు
సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయిండు ఎలక్షన్స్ అని చెప్పేసి కేసీఆర్ కూడా తిట్టిండు కేటీఆర్ ని అని చెప్పి కొన్ని వార్తలు చూస్తున్నాం.
ఏమో అండి నాకు తెలియదు, మరి మీకు పర్సనల్ విషయాలు మీకు ఏమో తెలిసినాయేమో, కేసీఆర్ గారు కేటీఆర్ గారు మాకేం తెలియదు, అది అయితే నేనేం చెప్పలేను.
ఓకే,
కానీ but I don't think so definitely.
right. ఇప్పుడు చీరలు, కాంగ్రెస్ గవర్నమెంట్ చీరలు పంచుతోంది, చీరలు బాగలేవని బీఆర్ఎస్ అంటారు, మీరేమంటారు? చీరలు ఏ విధంగా ఉన్నాయి?
నేను చూడలేదండి, I didn't see. ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ లో
మార్చి నుంచి అనుకుంటా మన సిటీలో
చెప్తున్నా కదా, డిస్ట్రిక్ట్స్ లో ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు అవుతున్నాయి కాబట్టి అక్కడ చీరలు పంచడానికి ప్రయత్నిస్తున్నారు. Maybe I didn't see. నేను అనేది ఒకటే, నేను అనేది మొన్న బతుకమ్మకి 2 చీరలు పంచుతా అని అనౌన్స్మెంట్ అయింది.
అవును,
ఏం చెప్పారంటే వీవర్స్ మాకు ఇవ్వలేదు అనేది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చుని వీవర్స్ నాకు అందుబాటులో ఇవ్వలేదు, నువ్వు అనౌన్స్ చేసే ముందు అవన్నీ చెక్ చేసుకోవాలి కదా.
రైట్,
మీరు అనౌన్స్ చేసే ముందు అవన్నీ చెక్ చేసుకొని అనౌన్స్ చేయాలి. ముఖ్యమంత్రి నోట్లోంచి వచ్చింది అంటే డెఫినెట్ గా చేసి తీరాలి, అయిపోవాలి.
అయిపోవాలి, ఎట్ ఎనీ కాస్ట్ అంటారు.
ఇప్పుడు కేసీఆర్ గారు చెప్పారంటే చేసి చూపించారు. ఏ పథకం అనైనా ఏ పథకం అనౌన్స్ చేసినా చేసి చూపించారు. సో అట్లానే డెఫినెట్ గా we expect, people expect that from CM, అలా ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రజలు.
జూబ్లీహిల్స్ విజయంతో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్లస్ లో పడింది అనుకోవచ్చా?
డెఫినెట్లీ నో అండి, నేను అదే చెప్తున్నా కదా, లేదు. అది ఏంటంటే ప్రజల ఒక ఆదరణ బీఆర్ఎస్ పార్టీకే ఉంది, కేసీఆర్ గారికే ఉంది, కేటీఆర్ గారికే ఉంది, మా వైపే ఉన్నారు ప్రజలు. ఇది దొంగ గెలుపు, ఈ గెలుపుని గెలుపుగా మేము భావించట్లేదు.
రైట్
నాకు తెలిసి ప్రజలు కూడా అలానే అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ మాకు చెప్తున్నారు, ఎందుకంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ మేమంతా బీఆర్ఎస్ పార్టీకి వేసాం, ఎలా గెలిచాడు అనేది మాకు తెలియట్లేదు అంటున్నారు.
రైట్.
సో
జిహెచ్ఎంసీ ఎన్నికలు మళ్ళీ రాబోతున్నాయి, మీ పదవీ కాలం అయిపోతుంది, ఎట్లుంటది అనుకుంటారు మీకు పర్సనల్ గా వెంగళరావు నగర్ డివిజన్ లో?
నా సేవలు నచ్చితే ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు అని అనుకుంటున్నాను. డెఫినెట్ గా 5 years గా అప్ టు my limit నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు చేసి చూపించాను. మాట్లాడి
సెకండ్ హైయెస్ట్ ఓట్స్ మీది మీ డివిజన్ నియోజకవర్గం.
యా. అవును. సో మాకు ఏంటంటే మాకు ఎంతవరకు వీలైందో అంతవరకు నేను ప్రజలకు అందుబాటులో ఉండడానికి ప్రయత్నించాను. బేసికలీ లోకల్ బాడీస్ ఏం చూస్తారంటే ఎక్కువ అందుబాటులో ఉన్న నాయకులనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి ప్రజలు మళ్ళీ ఆశీర్వదిస్తారని నేను
రైట్, ధన్యవాదాలు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.